నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మండల పరిధిలోని జంగాలపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు శివరాత్రి మురళి మరియు 8వ వార్డు మరాఠీపల్లి ఐటీడీపీ కోఆర్డినేటర్ లాలాపేట గుణశేఖర్ల ఆధ్వర్యంలో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శన నిమిత్తం శుక్రవారం సాయంత్రం పాదయాత్రగా బయలుదేరి తిరుమలకు వెళ్లారు. వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గెలుపు కొరకు మొక్కుకున్న మొక్కులో భాగంగా వీరు తిరుమలకు పయనమయ్యారు. ఈ సందర్భంగా వారు ADN NEWS తో పలకరించారు. ఆ యొక్క దృశ్యాలను చూద్దాం.
రామకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గోవిందా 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 గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
మా ఊరు జంగాలపల్లి. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలిచిన సందర్భంగా మా ఎమ్మెల్యే గారు వెంకటగిరి నియోజకవర్గం కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యే గారు అయిన సందర్భంలో భారీ మెజార్టీ గెలిచిన సందర్భంలో మేము ఏడుకొండల వారి వెంకటేశ్వర స్వామికి దర్శించుకోవాలని పాదయాత్ర వాదన మొక్కున్నాము. అతి భారీ మెజార్టీగా గెలిచిన దానికంటుగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గెలిచినందుకు అత్యంత మెజార్టీతో మరిన్ని సీట్లు వచ్చినందువల్ల మేమందరం మొక్కుకొని అత్యంత మెజార్టీతో మా మొక్కుబడి చెల్లించుకునే దానికోసం మేము పాదయాత్రతో ఏడుకొండలవాడి జంగాలపల్లి నుంచి మళ్ళీ మరాఠపల్లి 8వ వార్డు నుంచి అందరం కలిసి భారీ ఎత్తున పాదయాత్రగా మేమందరం వెంకటేశ్వర స్వామిని మొక్కులు చెల్లించుకోవాలని పాదయాత్ర పోతున్నాము.
నా పేరు ఎల్ హేమంత్ కుమార్, నాది 8వ వార్డు మరాఠపల్లి. మేమేంటంటే దుష్ట పాలన, ఈ దుష్ట పాలన నశించాలి అని మేము మా ప్రయత్నం చేసాం. మా ప్రయత్నంకి తోడు భగవంతుడి ఆశీస్సులు, ఆ ఏడుకొండవాడి ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థించి ఆయనకి మొక్కుకున్నాం. మేము 8వ వార్డు నుంచి ఒక 20 మంది పిల్లకాయలు, అలాగే మా అన్న మురళన్న జంగాలపల్లి నుంచి మా మురళన్న ఆధ్వర్యంలో పాదయాత్ర చేస్తామని చెప్పి వెంకటేశ్వర స్వామికి మొక్కున్నాము. ఆయన ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు. ఇక్కడ మన కురుగొండ్ల రామకృష్ణ గారు భారీ మెజార్టీతో ఎమ్మెల్యే అయ్యారు. కాబట్టి మా కోరిక తీర్చిన వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల కోసం మేము తిరుమలకి వెళ్తున్నాము. మాకు ఆయన ఆశీస్సులతో పాటు మా కురుగొండ్ల రామకృష్ణ గారి ఆశీస్సులు కూడా మా పాదయాత్ర మీద ఉండాలని మేము కోరుకుంటున్నాము.